జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. సనాతన ధర్మ సభ్యులందరికీ కూడా స్వాగతము. మనము చెప్పుకుంటున్న శ్రీమద్ రామాయణము బాలకాండ ఇంతవరకు పద్నాలుగు సర్గలు పూర్తయింది. ఈరోజు పదిహేనవ సర్గ కథాశ్రవణము. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ ఇంకా ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయగలరు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఇక రామాయణ కథా ప్రారంభం చేసుకుంటే ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
పదిహేనవ సర్గ ప్రారంభంలో ఋష్యశృంగుడు బాగా ఆలోచించారుట. తరువాత దశరథ మహారాజుతో ఇలా అన్నారట: ఓ మహారాజా, తమకు పుత్ర సంతానం కలగడం కోసం మీకు పుత్ర సంతానం కలిగించే ఒక ఇష్టిని, అంటే ఒక యాగాన్ని మీ చేత చేయిస్తాను. ఈ యాగములో వేదములో చెప్పబడిన అథర్వశిరస్సు అనే మంత్రముల ఆధారంగా చేయిస్తాను అని పలికారుట. దశరథ మహారాజు కూడా సంతోషంగా ఒప్పుకున్నారుట. వెంటనే యాగం ప్రారంభమైందిట. వేదమంత్రములు చదువుతూ హోమం చేస్తున్నారుట. ఆ యజ్ఞములో హవిర్భాగములు స్వీకరించుటకు దేవతలు అక్కడికి వస్తున్నారట. ఆ సమయంలో దేవతలందరూ బ్రహ్మదేవుని కలిసి ఆయనతో ఇలా అన్నారట: ఓ బ్రహ్మదేవా, భూలోకంలో రావణుడు అనే రాక్షసుడికి మీరు ఎన్నో వరాలు ఇచ్చారు. ఆ వరాల ప్రభావంతో గర్వించి ఆ రాక్షసుడు దేవతలను, మునులను, సజ్జనులను బాధిస్తున్నాడు. అతడిని కట్టడి చెయ్యడం మా వల్ల కావటం లేదు. ఎందుకంటే మీరు అతనికి వరాలు ఇచ్చారు, వాటిని మేము గౌరవించాలి కదా. అందుకోసమని మేము అతని మీద కఠినంగా వ్యవహరించలేకపోతున్నాము. రావణాసురుడు చేయు అకృత్యములను చూసి చూడకుండా పోతున్నాము. తమరి వరాల అండ చూసుకొని అతడు ముల్లోకాలను బాధిస్తున్నాడు. దిక్పాలకులను కూడా లెక్క చేయడం లేదు. ఇంద్రుడిని కూడా ధిక్కరిస్తున్నాడు. ఇంకా భూలోకవాసుల కష్టాలకు అంతం లేదు. మునులను, బ్రాహ్మణులను బాధిస్తున్నాడు. వారిని యజ్ఞయాగాలు చేసుకోనివ్వడం లేదు. వాడి మాటలకు ఎదురు చెప్పే సాహసం ఎవరికీ లేదు. ఇంకా సూర్యుడు అతని దగ్గర చల్లగా ఉంటున్నాడు. వాయువు అతని వద్ద మెల్లగా వీస్తున్నాడు. సముద్రుడు కూడా అతడిని చూడగానే అలలను వెనక్కు లాక్కుంటాడు, శాంతంగా ఉంటాడు. ఆ రావణుని వలన భయపడని వారు లేరు. అందుకని అతడిని సంహరించి ముల్లోకాలను రక్షించే ఉపాయం ఆలోచించండి అని అందరూ ప్రార్థించారట. బ్రహ్మదేవుడు ఆలోచించారట, దేవతలారా, వాడిని చంపడానికి ఒకే ఒక ఉపాయం ఉంది. నేను ఇచ్చిన వరప్రభావంతో వాడు నరుల చేతిలో తప్ప ఇంక ఎవరి చేతిలోనూ మరణించడు. అలాంటి వరం ఇచ్చాను కాబట్టి రావణుడు మనుష్యుల చేతిలోనే చావాలి, అది తప్ప మరొక ఉపాయం లేదు అని చెప్పారట బ్రహ్మగారు. అక్కడ వచ్చిన వారందరూ కూడా ఎంతో ఆనందించి రావణుడి చావుకు ఏదో ఒక కారణం దొరికింది అని సంతోషించారట దేవతలు. ఇంతలో విష్ణుమూర్తి అక్కడికి వచ్చారట. దేవతలందరూ విష్ణుమూర్తికి నమస్కరించారట. ఆయనతో ఇలా అన్నారట, ఆయన్ని ప్రార్థించారట, ఓ దేవదేవా, ముల్లోకములను కాపాడడానికి మిమ్మల్ని ఒక పని చేయమని కోరుతున్నాము. అయోధ్యకు రాజు అయిన దశరథ మహారాజు పుత్ర సంతానం కోసం ఒక యాగం చేస్తున్నారు. ఆయనకు ముగ్గురు భార్యలు. తమరు మా మీద దయ ఉంచి మీరు నలుగురిగా విడిపోయి ఆయన ముగ్గురు భార్యలకు పుత్రులుగా జన్మించండి. బ్రహ్మదేవుని వరగర్వంతో రావణుడు అనే రాక్షసుడు ముల్లోకములలో బ్రాహ్మణులను, మునులను, దేవతలను బాధ పెడుతున్నాడు.
మితిమీరుతున్న ఆ రావణుడిని సంహరించండి, లోకాలను కాపాడండి. ఒక్క నరుడే ఆ రాక్షసుడిని సంహరించగలడు, కాబట్టి తమరు మానవుడిగా జన్మించి ఆ రాక్షసులను సంహరించండి అని దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని వేడుకున్నారట. విష్ణుమూర్తి వారి ప్రార్థనలను శాంతం విన్నారట. వారితో ఇలా అన్నారట, ఓ దేవతలారా, మీరు భయపడకండి. మీకు త్వరలో రావణుని బారి నుండి విముక్తి లభిస్తుంది. మీరు కోరుకున్నట్టు నేను భూమి మీద అవతరిస్తాను, ఆ రావణుడిని సంహరిస్తాను, పదకొండు వేల సంవత్సరాలు ఈ భూమిని పరిపాలిస్తాను, ధర్మ సంరక్షణ చేస్తాను అని విష్ణుమూర్తి పలికారుట. ఆ ప్రకారంగా దేవతలకు వరమిచ్చిన విష్ణుమూర్తి భూలోకంలో తన జన్మస్థానం ఎక్కడా అని ఆలోచించారుట. తాను నాలుగు అంశాలుగా విడిపోయి దశరథ మహారాజుకు నలుగురు కుమారులుగా జన్మించాలని సంకల్పించారుట. దేవతలు, అప్సరసలు, మునులు అందరూ విష్ణుమూర్తిని స్తుతించారుట. ఓ విష్ణుదేవా, నీవు లోకభయంకరుడైన రావణుడిని సంహరించి తిరిగి స్వర్గలోకానికి తిరిగి రమ్మని అందరూ కూడా వేడుకున్నారట. ఇంతటితో వాల్మీకి రామాయణ మహాకావ్యములో బాలకాండలో పదిహేనవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. శ్రీరామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు.